హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు చూడగానే నా చేతిలో విభూతిని తీసుకొని నీ నుదుట ధరించు, తప్పక ఊహించినటువంటి అద్భుతాన్ని నీ జీవితంలో నువ్వు తెలుసుకోబోతున్నావు అని ఒక శుభవార్తను తప్పకుండా వింటావని బాబాగారు మనకు ఒక చక్కటి సందేశం ద్వారా ముందుకొచ్చారనమాట. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశాన్ని విందామండి. ఇప్పుడు బాబాగారి సందేశం. బాబా, ఎన్నాళ్ళు మాకు ఈ పరిస్థితి, ఇటువంటి పరిస్థితి మాకు ఎందుకు రాసిపెట్టి ఉంచావు తండ్రి? ఇంకెన్ని రోజులు ఓపిక పట్టాలి? భరించలేకపోతున్నాం బాబా, రక్షించు. ఇక మా జీవితంలో ఇలాంటి బాధలు భరించాల్సిన అవసరం మాకు ఇంకెన్ని రోజులు? అసలు మాకు సంతోషకరమైన రోజులు ఉన్నాయా తండ్రి? పగవారికి కూడా ఎటువంటి కష్టాలు ఎప్పటికీ పెట్టవద్దు బాబా. నీవు మమ్మల్ని ఎల్లవెల్లలా కాపాడుతావని మా ఆశ. నువ్వు మాకు ఉన్నావు కాబట్టి ఈ రోజు వరకు ఇలా జీవించగలిగాము. కానీ ఈ కష్టాలు తట్టుకోవడం మా వల్ల కావటం లేదు. ఏదైనా ఒక దారి చూపించు తండ్రి. ఇంకెన్ని రోజులు ఇలాంటి జీవితాన్ని మేము గడపాలి? అసలు మాకు మంచి రోజులు ఉన్నాయా లేదా? అందరికీ ఎన్నెన్నో ఇస్తున్నావు, కానీ మేము అడిగిన చిన్న చిన్న కోరికలను తీర్చలేకపోతే ఇక మా జీవితం ఎందుకు? మేము బ్రతుకుతున్నామనే కానీ ఒక సంతోషం లేదు, ఒక మంచి శుభవార్త లేదు. ఎప్పుడు కూడా ఇలాంటి జీవితాన్ని గడపాలని విరక్తి వస్తుంది మాకు. జీవితం మీద విరక్తి వచ్చి అసలు బ్రతకాలనే ఆశ కూడా లేదు అని బాధపడుతున్నావు కదా తల్లి. నేను చెప్పే ప్రశ్నకు, నువ్వు అడిగే ప్రశ్నకు సమాధానం ఎందుకంత కుంగిపోతున్నావు? నీ కష్టాలు నీకు చాలా బాధని కలిగించాయి, అవి నేను చూస్తూనే ఉన్నాను. ఎంతో ఓర్పుగా ఏనాటికైనా ఈ కష్టాల నుండి బయటపడతావని నమ్మకంతో జీవించడం నేను చూస్తున్నాను. ఎంత ఓపిక గల గుణవంతుడివి నువ్వు, ఎంత ఓపిక గల గుణవంతురాలివి. ఏనాటికైనా ఈ కష్టాల నుండి బయటపడతావని నమ్మకంతో మీరు జీవించడం నేను చూస్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా శ్రద్ధ సబూరిని అలవర్చుకొని జీవితంలో ఎన్నో కష్టాలను బాధలను అనుభవించవు. ఎంతో ఓర్పుతో జీవించావు. కర్మానుసారం అనుకొని కొన్నిసార్లు కష్టాలను అనుభవించవలసి వస్తుంది కదా. ఆ కర్మానుసారమే కొన్నిసార్లు తక్కువ కష్టాలను అనుభవించిన వెంటనే తేరుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఏదైనా సరే కష్ట సుఖాలు అనేటివి రావడం అనేది సహజమే కదా. కాకపోతే నిరంతరం బాధలు పడుతున్నప్పుడు ఏ మనిషికైనా ఎటువంటి భావమే కలుగుతుంది. ఏ మనిషికైనా ఇటువంటి కష్టాలే అనుభవించాలని అనుమానం వస్తుంది. ఎందుకంటే మాటలు చెప్పినంత సులువు కాదు. జీవితాన్ని వెళ్ళదీయడం అనేది కుదరదు కదా. ఒక జీవితం గడపాలన్న కుటుంబ పోషణకి, మంచి చెడ్లకి ఎన్నో అవసరమైన ఆదాయాలు కూడా కావాలి. కుటుంబం లేనప్పుడు, కుటుంబం కోసం పోరాడలేని తపన ఉన్నప్పుడు నీ దగ్గర కనీసం ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి, ఆదాయం లేనప్పుడు ఏ మనిషికైనా కుటుంబాన్ని పోషించడం కష్టతరంగానే ఉంటుంది కదా. ఇప్పుడు నీ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎంత సంపాదించినా సరే నువ్వు కొంత కూడా దాచుకోలేకపోతున్నావు. ఎన్ని లక్షలు ఎన్ని వేలు వచ్చినా సరే వచ్చినవి వచ్చినట్టు ఎలా వెళ్ళిపోతున్నాయని అర్థం కాక గందరగోళంలో నీ జీవితాన్ని గడుపుతున్నావు. ఎన్ని రోజులు ఎంతో ఓర్పుతో నమ్మకంతో ఎదురు చూస్తావు. ఇంకొద్ది రోజులంతా బాగుంటుంది తల్లి. అతి కొద్ది రోజుల్లోనే నీకు మంచి జరగబోతుంది. నీకు పీడిస్తున్న కష్టాలన్నీ కూడా చెల్లా చెదరైపోయి ఆ స్థానంలో నీకు సంతోషాన్ని మిగులుస్తాను తల్లి. నమ్మకంతో ఓర్పుతో ఉండు. ఇన్ని రోజులు ఉన్నావు, ఇంకా కొద్ది రోజులు ఉండలేవా చెప్పు. ఇవి నీకు శాశ్వతంగా నిలిచిపోతాయి. ఈ సంతోషాలన్నిటినీ ఈ బాబా మీద నమ్మకం ఉంచి ఓర్పు వహించు. అతి త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. నీ కుటుంబంతో కలిసి నువ్వు జీవితాంతం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉన్నావు. ఈ బాబాపై పూర్తి విశ్వాసంతో ఉండు. ఈ బాబా మీకెప్పుడు కూడా మంచి జీవితాన్ని అనుగ్రహిస్తున్నాడని పూర్తిగా నన్ను నమ్ము. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు ఎప్పుడు కూడా నిష్కల్మషమైన మనసుతో మంచి ఆలోచనతో జీవించండి. అవి మీకు మేలు చేస్తాయి. మీ సాటి వారిని మీకు మేలు చేస్తాయి. ఎప్పుడు కూడా అవతల వారిని ఏ విధమైన మాటలతో బాధించవద్దు. మీకు వీలైతే నాలుగు మంచి మాటలు చెప్పి వారిని ఆనందపరచండి. అది కూడా వీలు కాకపోతే వాళ్ళని బాధ పెట్టకుండా మాత్రం ఉండండి. అంతేగాని మీకు అంతా కూడా చక్కగా జరుగుతుంది కదా అని అవతల వారిని మాటలతో ఎప్పుడు కూడా నువ్వు బాధించకూడదు. మరి మీకేం చేయడం ఇష్టం లేకపోతే మౌనంగా ఉండండి. అది కూడా ఎంతో మేలు చేస్తుంది మీకు. అవతల వారిని కూడా మీరు మాట్లాడిన మాటల వలన చాలా మనసు నొచ్చుకుంటుంది కదా. ఒక్కసారి మీరు అనుభవిస్తే కదా తెలిసేది. అటువంటి పనులు కూడా మీకు పాపకర్మలని తెచ్చిపెడతాయి. ఎదుటి వారికి సహాయపడడంలో ఉన్న ఆనందం ఒకసారి మీరు అనుభవించి చూడండి. అది ఎంతో ప్రశాంతతనిస్తుంది. ఏదో ఒక సమయాన ఆ సహాయం మీకు లాభం చేకూరుస్తుంది. మీరు చేసింది గనక, మీరు చేసింది ఇసుక రేణువంతైనా సరే మీకు అది కొండంత పెరిగి తిరిగి మీకు చేరుతుంది. అది పాపమైనా సరే పుణ్యమైనా సరే.
మీరు ఏది చేస్తే అది పొందుతారు. చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము చేసే పాపానులా భగవంతుడు చూడట్లేదు అని. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు. నువ్వు ఏ పని చేసినా సరే నువ్వు నీ అడుగడుగులో భగవంతుడు ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటాడు. మీ ఇష్టం, మంచి చేస్తే మీరు మంచినే పొందుతారు, చెడు చేస్తే చెడును పొందుతారు కదా. ఇక మీకే వదిలేస్తున్నాను. మీరు ఏ పనులు చేస్తే మీరు సంతోషంగా ఉండగలరు, ఏ పని చేయడం వల్ల మీరు నష్టపోతారనేది ఆ పనులన్నీ నేను మీకు అప్పగిస్తున్నాను. నేను ఈ విధంగా అన్నప్పుడు మీకు అనిపిస్తుంది కదా, చెడ్డ వారందరూ బాగానే ఉన్నారు కదా బాబా, మన చక్కగా మంచి జీవితాన్ని అనుభవిస్తున్నారే, జీవితంలో ఎప్పుడు కూడా చక్కగా ఉంటున్నారు. మీరు అనుకున్నది మీకు కనిపించేది, మీరు చూసిన దాన్ని బట్టి మీరు మాట్లాడుతున్నారు. దేనికైనా సమయం వస్తుంది కదా, అప్పుడు మీకే తెలుస్తుంది మంచి వారిగా బ్రతికిన వారు ఎలా ఉన్నారు, చెడ్డగా వారిగా బతికిన వారు ఎలా ఉన్నారు అనేది కొంతకాలంలో మీకు అవగతం అవుతుంది. నిజంగా కదా బాబా చెప్పింది నిజమే. ఎలాంటి కర్మలకు శిక్షలు అనుభవించక తప్పదు. మనం చేసిన పాపకర్మలను బట్టి, మనకు ఇలాంటి జీవితాన్ని మనం అనుభవిస్తున్నామని మనము తప్పకుండా తెలుసుకోవాలి. మీ అందరికీ మంచి మనసు కలిగి నలుగురికి సహాయపడే గుణం అందరికీ ఉండాలని, అందులోనే ఆనందం పొందుతూ మీరు కూడా జీవితంలో ఎంతో మంచి స్థాయికి ఎదగాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను. మీ ఇంట ఖచ్చితంగా ఒక శుభకార్యం జరగబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభకార్యం తప్పకుండా నెరవేరుతుంది. అది ఎప్పుడో ఇంకెప్పుడో కాదు, కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో ఒక ఊహించినటువంటి శుభవార్తను నువ్వు తప్పకుండా వింటావు. నీ చేతి నిండా డబ్బు ఉండి కూడా నువ్వు కొనుగోలు చేసుకోలేకపోతున్నావు కదా. ఇప్పటికే ఎన్నోసార్లు ప్రయత్నం చేసి విఫలమయ్యావు. నీకు మనసులో ఇక విరక్తి కలిగి ఆ ప్రయత్నం మానుకుందామని అనుకుంటున్నావు. కానీ నువ్వు కొనాలనుకున్నది నీకు ఎంతో ముఖ్యమైనది, ఇష్టమైనది కూడా. పోనీ దానికి సరిపడా ధనం లేక అనుకుంటే నువ్వు ఎంతో జాగ్రత్తగా దానికి అవసరమైన ధనాన్ని కూడా పోగు చేసుకున్నావు. అయినను కొనలేకపోతున్నావు. నువ్వు కొనాలి అనుకున్నది సమాజంలో నీ గౌరవం పెరగడానికి ఉపయోగపడుతుంది. అది నీలో ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది. అందుకని నువ్వు అంతగా అది కొనాలని అనుకుంటున్నావు. అయితే నువ్వు ఇప్పటి వరకు ప్రయత్నించావు, కానీ సరైన సమయంలో ప్రయత్నించలేదు. సమయం అనుకూలంగా లేకపోవడంతో మీకు ఆ పని అవ్వటం లేదు. ఒకవేళ నీకు ఆ పని పూర్తి అయ్యి ఉంటే కనుక నువ్వు కోరినది నీ మంచి నుంచి దూరమయ్యే ప్రమాదం కూడా ఉంది. అందుకే నీకు ఆ పని జరగకుండా ఆపాను. అది ఏ సమయంలో నీ దగ్గరకు వస్తే జీవితాంతం నువ్వు అంటి పెట్టుకుంటున్నావో ఆ సమయంలోనే నీకు అంతా నిరూపించాలని నా తాపత్రయం. అందుకే ఇన్ని రోజులు నువ్వెంత బాధను పడుతున్నా కూడా నేను పని జరగనివ్వలేదు. ఎందుకంటే నా బిడ్డ రక్షణ కొరకు, నా పిల్లల సంతోషం కొరకు ముఖ్యం కాబట్టి ఒకరోజు ఆలస్యమైనా కావచ్చు, నువ్వు కోరుకున్న దానికంటే ఇంకా మంచిది నీకు లభిస్తుంది. అందుకని ఇన్ని రోజులు ఆపాను. ఇప్పుడు నీకు మంచి సమయం వచ్చింది. అది ఏ రోజును కొనుగోలు చేయాలో నేను చెప్తాను. ఆ రోజు నువ్వు వెళ్ళి దాన్ని కొనుగోలు చేసుకొని తెచ్చుకో. అది నీకు జీవితాంతం ఉంటుంది. ఎందుకంటే ఇక నీకు ఒక శుభ సమయం ఆసన్నమైనది కూడా. అదే నువ్వు ప్రయత్నించిన వెంటనే గనక నువ్వు అది కొని ఉంటే అది నీ నుండి వెంటనే దూరం అయిపోయేది. ఆపాను. ఇక నువ్వు కొనేది ఏదైనా నీతోనే ఉంటుంది. నువ్వు నేను చెప్పిన రోజున గనక అనుకున్నది కొనగలిగితే గనక ఎప్పుడు కూడా ఏది కొనుక్కోవాలన్నా వెంటనే ధనం సమకూరుతుంది. అది ఏ రోజు అన్నది నీకు ఖచ్చితంగా చెప్తాను. ఈ గురువారం రోజున నువ్వు ఆ పనిని ప్రారంభించి నువ్వు ఏదైతే కొనాలని అనుకుంటున్నావో ఆ పనికి నువ్వు పునాదులు వేసుకో. తప్పకుండా నీకు మంచి రోజు అనేది ఉంది కాబట్టి ఆ పని నెరవేరుతుంది. నీలో ఎంతో కలిసి వచ్చే రోజు అది. నీకు అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది కనుక నువ్వు కొనుగోలు చేయాలనుకున్నది ఏదైనా సరే ఆ రోజు వెళ్ళి కొనుగోలు చేసుకో. నీకు అంతా మంచి జరిగి ఇకపై నువ్వు సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. జీవితంలో సంతోషమయం చేసుకోవడానికి ఎన్నో రకాల పనులు చేస్తుంటావు. కానీ బాబా చెప్పిన దారిలోనే వెళ్తే గనక నువ్వు ఖచ్చితంగా అన్ని సుఖాలని అనుభవిస్తావు. మరి విపరీతమైన అప్పులో కూరుకుపోయి చాలా ఇబ్బందులు పడుతున్నావు. ఆపదల బాధల నుండి నీకు నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం నేను లభించేలా చేస్తున్నాను. నువ్వు ఖచ్చితంగా నీ జీవితంలో ఊహించినటువంటి ధనాన్ని, సంపాదనను అనుభవించక తప్పదు. ఖచ్చితంగా నువ్వు మంచి జీవితాన్ని అనుభవిస్తావు. ఏదైనా విజయం సాధించాలంటే ప్రయత్నం అనేది ఎంత అవసరమో ఓర్పు, సహనం అనేది కూడా అంతే అవసరం కదా. ఏదైనా సరే నువ్వు నొప్పి మొదలు పెట్టగానే నిన్ను పై స్థాయిలో కూర్చోబెట్టాలి. ఏ పని మొదలుపెట్టినా మొదట ఒక్కొక్క అడుగుతోటే ముందుకు వెళ్తుంది. కాదు, నేను కష్టపడడం మొదలుపెట్టి పెట్టగానే నేను అనుకున్నది ఫలితాలు నా చేతికి అందాలని అనుకుంటాను. ఎన్నటికీ అత్యాశ అవుతుంది కదా. ఒకవేళ అలా జరిగిన వారిని ఎవరైనా సరే నువ్వు చూసి ఉంటే అది న్యాయబద్ధమైన శ్రమ కాదు. దాని వెనకాల వారు ఏదైనా తీరులో ఎన్నో అన్యాయమైన పనులు, అక్రమైన చర్యలు చేసి ఉంటారు. అలా ఉండి ఉంటాయి కాబట్టి వారు ధనాన్ని ఎక్కువగా పోగు చేసుకొని ఉంటారు. దర్జాగా ఆర్భాటంగా పైకి కనిపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ మనసులో ఉన్నదంతా ఎంతో రకమైన బాధను అనుభవిస్తుంటారు. మేము ఇలాంటి డబ్బును సంపాదించినా కూడా మాకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని కానీ మంచి జీవితాన్ని కూడా ప్రసాదించలేదు. మేము ఇంత డబ్బు సంపాదించుకొని ఏమి తినలేకపోతున్నాం. మేము ఏం చేయగలం చెప్పు, ఎంత ఉన్నా ఏం లాభం అని మనశ్శాంతిని వాళ్ళు పొందలేకపోతుంటారు. అలాంటి జీవితాన్ని అనుభవిస్తుంటారు. అటువంటి వారిలో అతి సులువుగా సంపాదన మార్గం పెంచుకోగలరు. కానీ అది నువ్వు అనుకున్నంత సులువు కాదు, మంచిది కూడా కాదు. అంత త్వరగా చేతికి అందిందో అంత త్వరగా వారి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే వారు నలుగురిలో హీనులు చేస్తుంది.
కానీ నిజాయితీగా శ్రమించే వాడికి విజయం రావడం కాస్త ఆలస్యమైనా కావచ్చు. అది వాడికి జీవితాంతం అంటి పెట్టుకుని ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో. నలుగురిలో ఉండేటువంటి వాడికి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి, గౌరవ మర్యాదలు లభిస్తాయి. నువ్వు అనుకుంటున్న నిజమే. ఇప్పుడు ఎవరైనా ధనమే చూస్తున్నారు. నిజాయితీగా ఉండేవారిని ఎవరు పట్టించుకోరు. మరి ఎలా సంపాదించినా ఏమిటి, ధనవంతుడైతేనే అందరు గౌరవిస్తారని అనుకోవచ్చు. కానీ అది ఎంతవరకు ఆ గౌరవం ఉంటుందో నీకు తెలుసా? వాడి దగ్గర డబ్బు ఉన్నంత వరకే. ఏదైనా చెడ్డ పేరు వచ్చి వాడు ఏదైనా ధనహీనుడైతే ఆ క్షణం వాడి నుండి అందరు దూరంగా వెళ్తారు. కానీ నీతి నిజాయితీతో నిలబడిన వాడు మొదట ఎవరు అండగా లేకపోయినా, అండదండలు ఎప్పుడూ లేకపోయినా వాడు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక మంచి స్థాయికి చేరి నలుగురిలో గౌరవ మర్యాదలు తెచ్చుకున్నప్పుడు ఆ గౌరవ మర్యాదలతో పాటు పేరు ప్రతిష్టలు కూడా అలాగే వారిపైన ఉన్న గౌరవం ఎన్నటికీ అలాగే ఉండిపోతుంది. కావున నువ్వు నీ ప్రయత్నం కొనసాగిస్తూ మధ్య మధ్యలో ఏవేవో ఆలోచనలతో ప్రయత్నం ఆపడం చేయకు. దాని వలన మరింత ఆలస్యం అవుతుంది, కానీ ప్రయోజనం ఉండదు. నువ్వు ఏ పనిలోనే సర్వస్వం చూసుకో. నువ్వు అనుకున్న విజయ తీరాల్లో అతి త్వరలోనే చేరుకుంటావు. జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తావు. నువ్వు నీ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. దయచేసి ఎవరిని బాధ పెట్టి పనులు చేయవద్దు. ఎవరిని సంతోష పెట్టాలనేది నీకు చేతనైతే అలా ఉండు, లేకపోతే మౌనంగా ఉంటే చాలు. మనస్సు నిగ్రహంలో ఉంచుకోవడం అనేది ఎంతో సాధన చేస్తే కనుక వచ్చే అలవాటు కాదు. నువ్వు పడిన ఇబ్బందుల పరిస్థితుల దృష్ట్యా నీకు ఆ స్వభావం సహజంగానే వచ్చింది. నువ్వు ప్రతి కోరికను మనసులో దాచుకుంటూ నీ మనస్సుని నీ ఆధీనంలో ఉంచుకుంటున్నావు. ఎందుకంటే చూసిన ప్రతి వస్తువు వెనక పరుగులు పెట్టే స్థాయి స్తోమత నీకు లేదు. ఆ విషయం కూడా నీకు తెలుసు. నిజమే, నువ్వెన్నో కోరికలు నచ్చిపెట్టుకుని జీవితంలో గడుపుతున్నావు. జీవితంలో ఎదగడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. నీవు అనుకున్న స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్న కోరికలని అదుపులో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం సాధించావు కూడా. ఇక నువ్వు సాధించవలసింది నీ ఆర్థిక పరిస్థితిని పెంచుకోవాలని. దానికోసం నువ్వు ప్రయత్నాలు అయితే మొదలుపెట్టి చాలా రోజులైంది, కానీ ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం కనిపించలేదు. కానీ ఇక నుంచి నీకు ఆర్థికపరమైన విజయాలు తప్పకుండా లభిస్తాయి. నువ్వు ఏ విధంగానైతే జీవితాన్ని జీవించాలనుకుంటున్నావో ఆ విధానంగానే నువ్వు జీవితాన్ని జీవించగలుగుతావు. నీలో ఉన్న సుగుణం ఏంటంటే నీ కళ్ళకు నచ్చిన ప్రతిది కూడా నువ్వు కావాలని అనుకోవు. నువ్వు ఎంతవరకు అవసరం ఉంది, ఎంతవరకు లాభం అన్నది అర్థం ఆలోచించి నీ మనసును అదుపులో పెట్టి స్థిమితంగా ఉంచుకోగలుగుతావు. ఇతరులు చూసి నువ్వు ఎప్పుడు కూడా బాధపడవు. అలాంటి వస్తువులను ధరించలేకపోతున్నానని, అలాంటి జీవితాన్ని నేను గడపలేకపోతున్నానని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవు. ఉన్న దాంట్లోనే సంతృప్తి చెంది గుణవంతురాలివి నువ్వు.
అయితే మానవ నైజాన్ని ఎత్తిన తర్వాత, మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషి కోరికలు సహజమే. అలాగే ఆ కోరిక నెరవేరినప్పుడు మనసుకు కూడా బాధ సహజమే కదా. ఎంత కాదనుకున్నా నీకు కూడా బాధ ఉంటుంది. ఇకపై నువ్వు ఎటువంటి బాధపడవలసిన అవసరం లేదు. నీకు ఆర్థిక విజయం లభించబోతుంది. ఆర్థికంగా నువ్వు ఒక మంచి స్థాయికి చేరబోతున్నావమ్మా. ఇన్నాళ్ళుగా నువ్వు అదుపులో ఉంచుకున్న నీ మనసుకి కాస్త ఉపశమనం అయితే తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే నీకు ఇప్పుడు ధనానికి లోటు ఉండదు కనుక అత్యవసరమైన నీకు సంతోషం కలిగించేది ఏదైనా సరే నువ్వు ఆనందంగా కొనుక్కునే శక్తిని నీకు ఇకపై ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. కనుక ఇక నుంచి నువ్వు సంతోషంగా జీవించు. నీకు ఎల్లప్పుడూ కూడా సంతోషకరమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. తప్పకుండా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది నీకు చేరే తీరుతుంది. ఇదిగో తీసుకో, నువ్వు ఎన్ని రోజులు కోల్పోయినవన్నీ నీకు అందిస్తున్నాను. ఇక నీ యొక్క కష్టాలు తొలగిపోయిన సుఖంగా జీవిస్తావు. నీ కుటుంబానికి ఇవ్వాలని ప్రతిదీ కూడా అందించు. వారి ఆనందం చూసి మురిసిపో. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం. ఇప్పుడు నువ్వు అడిగే ప్రతి కోరిక కూడా న్యాయమైనది. అన్నిటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్తావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంత మంచి జరుగుతుంది. నీ దగ్గర నాకు ఇవ్వడానికి ఏమీ లేదని ఏ కానుక ఇవ్వలేకపోతున్నాను అనుకుంటున్నావు కదా. నీవు నాకు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను నీకు సమస్తం సమకూరుస్తాను. అప్పుడు నీకేం కావాలో నేనే అడుగుతాను. నాకు ఏం కావాలో నేనే అడిగి తీసుకుంటాను. నీ నుంచి నాకు ఏమీ అవసరం లేదు. శ్రద్ధ సబూరిని అలవర్చుకొని జీవితంలో సంతోషంగా ఉండడమే నాకు కావలసింది. ఏదైనా సరే నీ నుంచి నేను ఆశించడం కూడా అదే. శుభవార్తలు అందుకోవడానికి సిద్ధంగా ఉండు. చాలా సంవత్సరాలు గడిచాయి. నీ ఓర్పు పట్టుదల ఇది నీ రోజు నీ విజయానికి కారణం. సంతోషంగా ఉండు. నీ ఒక శుభవార్త కోసం ఎన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నావు కదా, ఆ శుభవార్త తప్పకుండా నీకు ఈరోజు జరుగుతుంది. మనసును కష్టపెట్టుకోకు. నువ్వు అనుభవిస్తున్న ఆలోచీదరింపులు శాశ్వతం కాదు. అవి తట్టుకొని నిలబడడం అయితే చాలా కష్టం. నీ శక్తిని ఇస్తాను. నీవు వారికి సమాధానం చెప్పే సమయం వచ్చింది. కానీ నువ్వు ప్రేమగా ఉండు. వారికి నువ్వు ఇచ్చే పెద్ద శిక్ష నా రక్షణ. నీకు ఎప్పుడు కూడా సంతోషంగా జీవిస్తావు. మీ అందరికీ కూడా నా ఆశీస్సులు. నా విభూతిని ఎప్పుడు కూడా ధరిస్తూ ఉండండి. బయటికి వెళ్ళే కూడా ఎప్పుడు కూడా నుదుటిన నా విభూతిని పెట్టుకోవడం వలన అది మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. మీ జేబులో కానీ మీ పర్సులో కానీ ఎప్పుడైనా సరే పిల్లల బ్యాగులో కానీ మీరు కూతుర్ని కొంచెం బయట పెట్టినట్లయితే మీరు ఆ పని జరగాలి, ఆ సంకల్పం జరగాలి, మాకు ఆ కోరిక నెరవేరాలి అని చెప్పి మనసులో తలుచుకొని బాబా గారిని ఒకసారి మనస్ఫూర్తిగా తలుచుకొని మీకు అన్నిటికంటే ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా మీకు చేరుతుంది. నా మాటగా చెప్తున్నాను, శ్రద్ధగా విని నేను చెప్పిన పని అయితే చేసుకుంటే కనుక మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. సో విన్నారు కదండి ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మన వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమంది సాయిబాబా భక్తులకు షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మనకు అన్నీ అర్థమయ్యే విధానంగా చెప్తారు కదండి. కాబట్టి జీవితంలో గడుపుతున్నంలో ఎదగడానికి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకు అనుకున్న స్థాయికి ఎదిగేంత వరకు కోరికలను నెరవేరవాలని ప్రయత్నం చేస్తున్నా కానీ అలాగే ఆ ప్రయత్నంలో విజయం సాధించావు కూడా. ఇక సాధించవలసింది నీ ఆర్థిక పరిస్థితిని పెంచుకోవడమే. దానికి ప్రయత్నాలు అయితే మొదలుపెట్టి చాలా రోజులైంది కానీ ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం కనిపించలేదు. ఇక నుంచి నీకు ఆర్థికపరమైన విజయాలు తప్పకుండా వీస్తాయి. ఏ విధంగానైతే జీవితాన్ని జీవించాలనుకుంటున్నావో ఆ విధానంగానే నువ్వు ఇక జీవించగలుగుతావు. నీలో ఉన్న సుగుణం ఏంటంటే నీ కళ్ళకు నచ్చిన ప్రతిదీ కూడా నువ్వు కావాలని అనుకోవు. నీకు ఎంతవరకు అవసరం ఉంది, ఎంతవరకు లాభాలని ఆలోచించి నీ మనసును అదుపులో పెట్టుకొని స్థిమితంగా ఉంచుకోగలుగుతావు. ఇతరులకు చూసి నువ్వు ఎప్పుడు కూడా బాధపడవు. అలాంటి వస్తువులను ధరించలేకపోతున్నానని, అలాంటి జీవితం నేను గడపలేకపోతున్నానని నువ్వు ఎప్పుడు కూడా ఒక బాధపడవు. ఉన్నదాంతో సంతృప్తి చెంది గుణవంతురాలివి నువ్వు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.